కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
భారత్ మాతాకి. సభాధ్యక్షులు సామారంగారెడ్డి గారికి, అదేవిధంగా శేరిలింగంపల్లి కాంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థి రవికుమార్ యాదవ్ గారికి, జిహెచ్ఎంసీ సమస్యల తీర్మానాన్ని బలపరచ తీర్మానాన్ని బలపరచడానికి నాకు ఇచ్చిన అవకాశానికి కసిరెడ్డి భాస్కర్ అన్న గారు చెప్పిన విధంగా, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, కాంటెస్ట్ చేసినటువంటి కార్పొరేటర్లు, నాతో పాటు కార్పొరేటర్లకు, జిల్లా కార్యవర్గానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జిహెచ్ఎంసీ క్లుప్తంగా రెండు మూడు విషయాలలో చెప్తాను. నూట యాభై డివిజన్లు, నూట యాభై డివిజన్లలో ఇంతకుముందు యాభై ఐదు మంది కార్పొరేటర్లు జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ వాళ్ళు ఉండే, ఇద్దరు మాత్రం ఇద్దరు మాత్రమే కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు. ఉప్పల్ ఒకటి, కాపురం ఒకటి. మా ఎల్బీనగర్లో ఇంకొకటి గెలిచారు. మూడు మాత్రమే వర్జన్గా గెలిచారు. తర్వాత జరిగినటువంటి పరిణామాలు, రాష్ట్రంలో జరిగినటువంటి పరిణామాలలో ఇక్కడ జిహెచ్ఎంసీలో ముగ్గురుతో పాటు ఇప్పుడు ఇలా నిన్న మొన్న పాటు నలుగురు ఐదుగురు పోయినట్టు, మొన్నటిదాకా కౌన్సిల్లో పంతొమ్మిది మంది ఉండే, ఇప్పుడు ముగ్గురు పోయినట్టు ఇరవై మూడు మంది అయ్యారు. అంటే ముగ్గురుతోటే జిహెచ్ఎంసీలో మేయర్ని మార్చినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి ఉంది.